చేస్తాము. చెయ్యదాముల నరమము. ఎవరికి పెట్టాలా హోటల్ కావాలి అంటే అందర రైని. ఆ ఎన్నెంత పెక్ల అవ్వుతుందంటే నేన నా దగ్గర అలా. చెయ్ ఓకే కొంటే వస్తది. పెక్ల అవ్వుతు పోరానే. మనం పదమంట అవర్మంట పోట కొట్టా వంచి, ఏ బుల్లకి తీన కొడుతారా. చెయ్ చెయ్ వచికుంగ. தண்ணి குடிకిలో. தண்ணి కొడతా. தண்ணి குடிకి తీసుకో. నా నా ఏంటది? வா இருங்க சாப்பிட்டு போல